2006లో తిరుమలలో సమస్య వచ్చింది. తిరుమల తిరుపతి పోరాట సమితిని పెట్టారు. అప్పుడు కలిసి మళ్ళీ వారితో కలిసి నేను మర్చిపోలేదు. అంటే తెగువ లేకపోతే జీవితంలో విలువ ఉండదు. వారు ఏదో విషయంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ తాళాలు పట్టుకెళ్ళి ఇచ్చేశారు. మీరు చూసుకోండి అని. ఒక సీఎం మీరు చూసుకోండి ఈ గుడి ఇంకా అని. అంటే దాన్ని ఆక్రమించాలనేటువంటి పరిస్థితులు అప్పుడు వచ్చినప్పుడు. కాబట్టి మనం తెగువ చూపకపోతే మనకి, మన ధర్మానికి, మన దేహానికి, మన దేశానికి మనకి ఉన్నటువంటి బంధం కట్ అయిపోతుంది. అందుకని తెగువ చూపాల్సిన సమయంలో తెగువ చూపాలని స్వామి వివేకానంద మనకి నేర్పించారు, బోధించారు. ఈ సమస్యలు ఈ ప్రపంచంలో మన దేశంలో సమస్యలు ఎక్కువ అవడానికి ప్రధాన కారణం బోధ లేకపోవడం. బోధ లేక ఇన్ని బాధలు వస్తున్నాయి. అటువంటి గొప్ప బోధ చేసినటువంటి వారిలో అగ్రగణ్యులు ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్ అని ఆ యొక్క వివేక వాణిని ఈ యొక్క అనపర్తి మిగిలినటువంటి ప్రాంతాల్లోనూ విరివిగా ప్రచారం చేస్తూ రామకృష్ణ పరమహంస యొక్క శ్రీ శారదామాత యొక్క ఆ మూర్తిత్రయ సేవలో నిమగ్నులైనటువంటి రామకృష్ణ సేవా సమితి అనపర్తి శాఖ వారు, మా ప్రసాద్ గారు, మా సుబ్బారెడ్డి గారు, నేను ఇక్కడికి రావడానికి ఒక ముఖ్య పాత్ర తీసుకున్న మా ధర్మారెడ్డి గారు బాధ్యతను వహించడం అంటే తమ పనులు మాని దేశం కోసం, ధర్మం కోసం, సమాజం కోసం వాళ్ళ సమయాన్ని ఇచ్చి ఇంతమందిని కలపడం, మేము మాకు తెలిసినటువంటి ఈ విషయాల్ని తెలపడం, ఇలా మనమందరం దీన్నే వేదం చెప్పింది, సంగచ్చధ్వం సంవదధ్వం, కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం, సహనావతు సహనౌభునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. కాబట్టి మనమందరం సహా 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 అంటాం, సహయజ్ఞ అంటారు. ఇలా ప్రతి దాంట్లో సహా అంటుంటాం. అలాగే సర్వే అంటుంటాం. మన ధర్మంలో గమనించండి, అందరూ బాగుండాలి అంటుంటాం, అందరూ కలిసి ఉండాలి అంటుంటాం, సర్వే జన. కాబట్టి ఇటువంటి ధర్మాన్ని మనం రక్షించుకోవాలి ప్రపంచమంతా. ఈ ఒక్క ముక్క చెప్పు ముగిస్తా. RRR మనందరికీ తెలుసు, కానీ EEE మనది. E for evidence, E for ethics, E for epics. ఈ మూడు ఉన్నటువంటి గొప్ప ధర్మం మనది. దీన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి ఎంతో కృషి ఎన్నో సంస్థలు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మా ప్రసాద్ గారు 23 ఏళ్లుగా ఇలాంటి అవార్డులు ఇస్తూ ఎందరెందరో గొప్పవాళ్ళు మన సమాజంలో ఉన్నారు, మనకు కూడా తెలీదు. నాకైతే కన్నయ్య గారు ఎవరో తెలీదు, కానీ చాలా గొప్పవారు. అటువంటి వారు లేకపోతే మనం లేవు. ఎందుకంటే జలాన్ని వారి యొక్క మేధస్సు చేత ఒక చోట ఒడిసిపట్టి, ఇందాక చెప్పాలనుకుని చెప్పలేకపోయాను, వీణం వీరన్న గారు తొలి తెలుగు ఇంజనీర్, సర్దార్ కాటన్ గారికి వెనకాలండి వారి ఆరోగ్యాన్ని కాపాడి వారి వెనకాలండి ఇంత చేసినటువంటి వారు. అలా ఎందరో సమిధులైతేనే ఈ ప్రమిదల్లో దీపంలా మనం వెలుగుతున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు రామకృష్ణ సేవా సమితి అనపర్తి వారు చేయడం, లోకానికి ఎంతో మేలు చేయడం, ఇటువంటి వారి కార్యక్రమంలో పాల్గొనడం మా భాగ్యం, మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి సుకృతి. సో అది కూడా ఇటువంటి పెద్దలతో, మా రంగరాజన్ గారితో మాకు ఆత్మబంధువులు వారు, అలాగే జేడి లక్ష్మీనారాయణ గారు, తెలుగు భాషా వైభవానికి కృషి చేసిన వారిలో కృష్ణా జిల్లా ప్రముఖ పాత్ర. ఆ కృష్ణా జిల్లాలోనే తెలుగు వెలుగు కృషి చేసిన వారు ఇద్దరు. ఒకరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్నగారు, ఇంకొకటి మన మండలి బుద్ధప్రసాద్ గారు. ఇందాక ఏం చెప్పారు, జోడెద్దులని? ఎవరండి జోడెద్దులు అని చెప్పింది? వెంకయ్యనాయుడు గారు. వీరు జోడెద్దుల్లా కష్టపడుతున్నారు. కాబట్టి మన తెలుగు విషయాన్ని గుర్తు చేశారు, నాకు చాలా ఆనందంగా ఉంది. కేవలం ఏదో భక్తి అని కాకుండా సామాజిక అంశాలు, భాషా అంశాలు, ఇలా ఎన్నో అంశాలతో కూడినటువంటి వ్యక్తుల్ని సన్మానించుకోవడం అంటే మనల్ని మనం సన్మానించుకోవడం. కాబట్టి ఈ నేల మామూలు నేల కాదు, ఋషుల వలన గౌతమి అని పిలువబడేటువంటి గోదావరి, వశిష్ఠుడు తనకి దుఃఖం కలిగినప్పుడు దూకినటువంటి వశిష్ఠ గోదావరి, ఇవన్నీ సిద్ధాంతం అనే పేరు కలిగినటువంటి ఊరు. మనది సిద్ధాంత భూమి. అందుకే ఈ కలియుగంలో మనం ఫిజికల్ వారికి పోవండి, ఓన్లీ ఇంటలెక్చువల్ వారు, బుద్ధి యుద్ధం చేయాలి. కాబట్టి మనం అందరం కూడా ఇతరులతో ఏదైనా పొరపొచ్చాలు, ఇతరులతో ఏదైనా ఉన్నప్పటికీ కూడా లాజికల్గా మాట్లాడి, ఇంటలెక్చువల్గా మాట్లాడి సరి చేసుకోవాలి. ఎందుకంటే మన ధర్మం మనకి చెప్పింది వసుదైవ కుటుంబకం, ఈ దునియా అంతా మన కుటుంబమే అని చెప్పింది. అందుకే మన ఒకే ఒక్క విధానం, ఒకే ఒక్క నినాదం, సర్వే జన సర్వే జన సర్వే జన. చిలుకూరు బాలాజీ గోవింద భగవానికి గోవింద. స్వస్తి. ధన్యవాదాలు, ధన్యవాదాలు మీడియా.